తేరకొచ్చిన జున్ను పాలు మాత్రం టేస్ట్ మటుకు మామూలుగా లేదు. Hello guys, welcome to ordinary. ఈ రోజు మ్యాటర్ వచ్చేసరికి అయితే మా ఊర్లో మాకు తెలిసిన వాళ్ళు బర్రె అయితే ఈనింది. మేమైతే ఆ బర్రెని ఫస్ట్ రోజు అయితే జున్ను పాలు పోయమని అయితే అడిగాము. అడిగి మేమైతే మర్చిపోయాము. కానీ మా వాడైతే గుర్తుపెట్టుకుని మరీ అయితే ఐదో రోజు పాలు అయితే పోసాడు. ఐదో రోజు పాలు అయితే జున్నుగా మారుతుందో లేదో అని డౌట్ గా ఉంది నాకైతే. యాక్చువల్ గా అయితే నాకు తెలిసి అయితే 3-4 రోజుల పాలు అయితే మాక్సిమం జున్నుగా మారుతాయి. కానీ వాడు మాత్రం నమ్మకంగా ఖచ్చితంగా జున్నుగా మారుతుంది అని చెప్పి పోసాడు. వెంటనే ఆ పాలు తీసుకొని పనుండేసరికి అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. సాయంత్రం అయితే ఇంటికి వచ్చి ఆ పాలు ఫ్రిడ్జ్ లో తీసి ఒక దబర్లో పోసి అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసాను. నాకైతే ఆ పాలు జున్నుగా మారుతాయని అయితే నమ్మకాలు లేవు. అలాగే కాసేపు హీట్ చేశాక గడ్డలు గడ్డలుగా అయితే తేలడం అయితే స్టార్ట్ అయింది. వెంటనే కొంచెం సంతోషం అయితే వచ్చింది. నాకైతే ఆత్రం అక్క నీళ్ళన్నీ ఇంకే దాకా ఉండకుండా త్వరగా చక్కెర వేసి త్వరగా దించేసుకుని గ్లాసులు అయితే పోయేసుకున్నాను. జున్నులో ఉండే నీళ్లు సపరేట్ గా, గడ్డలు గడ్డలుగా ఉండే జున్ను సపరేట్ గా గ్లాసులు అయితే పోయేసుకున్నాను, 2 గ్లాసుల్లో. ఆ జున్ను మాత్రం తింటా ఉంటే టేస్ట్ మటుకు మామూలుగా లేదు. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ తినాలన్నా అది మనకి ఎప్పుడంటే అప్పుడు దొరికే వస్తువు కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.